హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో లయనల్ మెస్సీ పాల్గొననున్న అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్ నేపథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు భారీ భద్రతా ఏర్పాట్లను ప్రకటించారు. ఈ మ్యాచ్ను అంతర్జాతీయ స్థాయి ఈవెంట్గా పరిగణిస్తున్నామని, ఎలాంటి లోపాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. స్టేడియం లోపల మరియు బయట మూడు వందల అరవై డిగ్రీల భద్రతా వలయం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రేక్షకుల ప్రవేశం, వీఐపీ కదలికలు, ఆటగాళ్ల రాకపోకలు సజావుగా జరిగేలా ప్రత్యేక భద్రతా ప్రణాళికలు రూపొందించినట్లు చెప్పారు. యాంటీ సబోటేజ్ టీంలు, బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్లు స్టేడియం పరిసరాల్లో నిరంతరం తనిఖీలు చేపడుతున్నాయని తెలిపారు.
సో మీరు అతను చూడని ఆన్లైన్లోనే ఆల్రెడీ అమ్మడం జరిగింది. సో ఎవరైతే పాస్లు ఉండవో వాళ్ళు say to get full match here, not just exhibition match but doing best. డిగ్నిఫైడ్గా, డీసెంట్గా బిహేవ్ చేయాలి. స్టేడియం దగ్గర ఏ పాస్లు అమ్మబడవు అని ఆన్లైన్లోనే ఆల్రెడీ అమ్మడం జరిగింది. సో ఎవరైతే పాస్లు ఉండవో వాళ్ళు స్టేడియం దగ్గర రావద్దు. మెస్సీ గారికి he's got Z category బందోబస్తు. ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో గ్రీన్ ఛానల్లో ఆయన ట్రావెల్ చేస్తారు. So vehicle will be moving very speed, so there is no chance of seeing him also. మీరు అతను చూడొచ్చు అని స్టేడియం దగ్గరకు వస్తే కనబడుతుంది అనుకుంటే that is also not possible. You use public transportation. Most advanced drone తో మేము ఎంటైర్ ప్రాసెస్ను మానిటర్ చేస్తాం. ఎనీ ఇన్వాల్వ్ రాంగ్ థింగ్స్లో మాల్ ప్రాక్టీస్ ఇన్వాల్వ్ అయితే క్షణంలో పట్టుకొని పిన్ పాయింటెడ్గా అతనికి వెళ్ళి అతన్ని పట్టుకొని న్యూట్రలైజ్ చేయడానికి ఎఫర్ట్స్ ఉన్నాయి. Any laptops, banners, water bottles, cameras, cigarettes, umbrellas, electronic items, match box, any sharp metal or plastic objects, binoculars, pens, then batteries, helmets, perfumes, bags, outside eatables, ఇవన్నీ లోపలికి అలౌ చేయము.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu News.